Pakistan మాజీ ప్రధానమంత్రి ఇమ్రాన్ ఖాన్ మృతి చెందినట్టు వస్తున్న వార్తలతో ఆయన పార్టీకి చెందిన కార్యకర్తలు దేశవ్యాప్తంగా ఆందోళనలు చేపట్టారు. ఇమ్రాన్ ఖాన్ కి అనుకూలంగా భారీ ర్యాలీకి రంగం సిద్ధం చేశారు. ఆందోళనకారుల్ని అడ్డుకునేందుకు ప్రభుత్వం రావల్పిండిలో సెక్షన్ 144 విధించారు. ప్రజా భద్రత దృష్ట్యా రేపటి వరకు అన్ని బహిరంగ సభలు, ర్యాలీలు నిషేధిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. కొన్ని గ్రూప్స్ రావల్పిండిలో శాంతి భద్రతలకి భంగం కలిగించేందుకు ప్రయత్నాలు చేస్తున్నట్టు జిల్లా ఇంటెలిజెన్స్ కమిటీ వెల్లడించింది. పాకిస్తాన్లో తాజా పరిణామాల వేళ ఇమ్రాన్ ఖాన్ కుమారులు ఖాసిం, సులేమాన్ మీడియాతో మాట్లాడారు. తమ తండ్రి విషయంలో ఏదో జరగకూడనిది జరిగినట్టు అనుమానం వ్యక్తం చేశారు. ఆయన సురక్షితంగా ఉన్నారా లేదా, ఆరోగ్యంగా ఉన్నారా, మరణించారా అనే విషయాలు వెల్లడించకుండా జైలు అధికారులు తమని మానసికంగా హింసిస్తున్నారన్నారు. కోర్టు ఉత్తర్వులున్నప్పటికీ తమ తండ్రిని చూసేందుకు అనుమతించట్లేదన్నారు. ఆయన ఆరోగ్య పరిస్థితిపై తమకి ఎలాంటి సమాచారం అందట్లేదని ఆందోళన వ్యక్తం చేశారు. గత నెలన్నర రోజుల నుంచి ఆయనని ఎవరూ కలవకుండా డెత్ సెల్లో ఒంటరిగా నిర్బంధించినట్టు వస్తున్న వార్తలు తమని ఆందోళనకు గురిచేస్తున్నాయని అన్నారు వారు.